నమస్తే అండి. ఈరోజు క్యాప్సికము బూందీ కర్రీ ఈ పిల్లల బాక్స్కి చాలా బాగుంటుంది. ఆ ఐటమ్స్ అన్నీ చేస్తున్నాను కదా, దాంట్లో భాగంగా ఇవాళ క్యాప్సికమ్ తోటి చేస్తున్నాను. పిల్లలు బాగా ఇంట్రెస్టింగ్గా తింటారండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఫస్ట్ ప్యాన్లో నూనె పెట్టుకున్నాను. క్యాప్సికము, ఉల్లిపాయలు, జీలకర్ర, మామూలుగా షాప్లో దొరికే బూందీ రెడీగా తెచ్చి దీంట్లో కలిపేసేయచ్చండి, మళ్ళీ సపరేట్గా ఇంట్లో చేయక్కర్లేదు. ఇప్పుడు ఫస్ట్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేగింది, ఉల్లిపాయలు వేస్తున్నాను. క్యాప్సికము చిన్న సైజు ముక్కలు కోసానండి, కారబూందీకి కరెక్ట్గా సరిపోయేటట్టు ఆ సైజులో ఉండేటట్టు. ఇవి పెద్దగా ఉంటే కారబూందీ సరిగా కనిపించదు, అందుకనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు క్యాప్సికం కలుపుతాం. ఈ గిన్నెకి మూత పెట్టడం కానీ హైలో పెట్టడం కానీ చేయొద్దండి, మరీ సిమ్లో కూడా వద్దు, మీడియం ఫ్లేమ్ మీద ఉడికిద్దాం. ఎందుకంటే సిమ్లో పెడితే ఇదంతా వాటర్ వస్తుంది, కారబూందీ వేస్తే ఊరిని మెల్ట్ అయిపోద్ది అన్నమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. సాల్ట్ కూడా ఫస్ట్లోనే కాదు, సగము వేగిన తర్వాత అప్పుడు వేస్తాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోద్దండి, ఎక్కువ టైం తీసుకోదు. దాదాపుగా ఉడికిపోయిందండి. ఒక్క 2 మినిట్స్ బ్యాలెన్స్ ఉంది ఉడకటానికి. ఇప్పుడు సాల్ట్ వేద్దాం.
పసుపు కూడా. క్యాప్సికము శనగపిండి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అందుకని కారబూందీతోటి కూర చేస్తున్నాను. కలుపుతూనే ఉండాలండి. ఉడికిపోయిందండి కారబూందీ. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా కారబూందీ వేసాక ఇంకా ఆన్లో ఉంచకూడదు స్టవ్, మరీ మెల్ట్ అయిపోతాయి అన్నమాట. షేప్ అవుట్ అయిపోయి కూర అంతా స్ప్రెడ్ అవుతుంది. అట్లా కాకుండా ఇప్పుడే ఆపేస్తే ఇట్లా బూందీ తెలుస్తుంటుంది, ఇట్లా గ్రీన్గా క్యాప్సికమ్ కూడా తెలుస్తుంటుంది. ఇందాకటికంటే ఇప్పుడు క్యాప్సికమ్ డ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, ఆ జ్యూస్ అంతా బూందీ లాక్కొని బూందీ కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బాక్స్లో ప్రిపేర్ చేసుకుందాం. లంచ్ బాక్స్కి పిల్లలకి ఇస్తే బాగా ఇంట్రెస్టింగ్గా తింటారండి, తొందరగా కూడా అయిపోద్ది. రెడీ అయిపోయిందండి లంచ్ బాక్స్లోకి క్యాప్సికం బూందీ కర్రీ.